పోయే పరిస్థితి ఉంది ఒక పక్కనేమో గోదావరిలో చంద్రబాబు నాయుడు గారు దోసుకుపోతుంటే చూసుకుంటూ ఊరుకుంటారు ఇంకో పక్కనేమో కృష్ణానదిని వాళ్ళ ఆగబడుతుంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి చూసుకుంటూ ఊరుకుంటారు ఇది కరెక్ట్ వైఖరి కాదు దీని మీద తక్షణమే ముఖ్యమంత్రి గారు స్పందించాలని నేను డిమాండ్ చేస్తున్నాను ఎట్ ద సేమ్ టైం నేను అనేక మార్లు చెప్పిన మన నాగార్జునసాగర్ డ్యామ్ని వీళ్ళ అధికారంలోకి వచ్చిన కొత్తలనే కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేసి వచ్చింది ఇప్పుడు పరిస్థితి ఏంటంటే చిన్న రిపేర్ వర్క్ చేయాలి నాగార్జునసాగర్లు అంటే రెండు నుంచి మూడు నెలలు పడుతుంది వీళ్ళు కేఆర్ఎంబికి రాయాలి కేఆర్ఎంబి ఇంకెవరకు రాయాలి అక్కడ నుంచి పర్మిషన్ రావాలి అంటే మన భూభాగంలో మన డబ్బులతో కట్టిన ప్రాజెక్టులకు కూడా పర్మిషన్లు వస్తున్నాయి పర్మిషన్లు రానటువంటి పరిస్థితి కాబట్టి దీని మీద కూడా తక్షణం స్పందించాలి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు కృష్ణా వాటర్ బోర్డు మీటింగ్ మన జరగబోతూ ఉన్నది హైదరాబాద్లో కృష్ణా ట్రిబ్యునల్ హియరింగ్ జరుగుతూ ఉన్నది హైదరాబాద్లో ఈ వారంలో జరుగుతున్నది నా డిమాండ్ ఏంటంటే ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నటువంటి ఈ క్లిష్ట సమయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాదు వారితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు కూడా అటెండ్ అవ్వాలి మీరు అటెండ్ అయితేనే మనకు రావాల్సినటువంటి న్యాయం జరుగుతుంది మనకు దక్కాల్సినటువంటి వాటా దక్కుతుంది మీ సిన్సియారిటీ ఏందో కూడా ప్రజలకు అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి తెలంగాణ జాగృతి పదే పదే చెప్పిన విషయం మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా ఇదంతా ఎందుకు జరుగుతుందంటే నీళ్ళ విషయంలో ఆంధ్రాలో పనిచేసినటువంటి ఆదిత్యనాథ్ దాస్ గారిని తెలంగాణకు అడ్వైజర్గా పెట్టుకున్నప్పటి నుంచే ఈ ఇబ్బందులు జరుగుతున్నాయి వారిని తక్షణమే తొలగించండి వారికి మన తెలంగాణ మీద ప్రేమ ఎందుకు ఉంటుంది కనీసం మీకుందని మీరు నిరూపించుకోండి మీరు ఆలోచన చేయండి కృష్ణా నదిని కాపాడండి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి కృష్ణ థ్యాంక్ యూ థ్యాంక్ యూ జై తెలంగాణ హట్టి డిఫరెంట్ ఇష్యూ అది గోదావరి నది వాళ్ళు కట్టాలనుకుంటున్నారు దాని మీద కూడా పలు రకాల అభిప్రాయాలు ఉన్నాయి బట్ ఇవాళ ఇంపార్టెంట్ ఇష్యూ కృష్ణ మీరు అన్నట్టు వాళ్ళు చెప్పకపోవడం ఏం లేదు బాజాప్తా కర్ణాటకలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి వాళ్ళు డెబ్బై వేల కోట్లు ఫేజ్ వైజ్గా ఎట్లా రిలీజ్ చేస్తామని ఫండ్స్ కూడా వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ల్యాండ్ అక్విజిషన్ ఫేజ్ వైజ్ ఎట్లా చేస్తామని కూడా వాళ్ళు ప్రాపర్ ప్రణాళిక రూపొందించుకొని క్యాబినెట్ అంతా కూడా ఒక దగ్గర కూర్చొని చెప్పిన తర్వాత నిర్ణయం జరగలేదు అని చెప్పి ఈ ఇట్లాంటి మాటలు మాట్లాడడం నిజంగా కూడా మీ మహబూబ్ నగర్ బిడ్డలకు నల్గొండ బిడ్డలకు వాళ్ళకు ద్రోహం చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను ఇప్పుడు సీఎం గారు ఏమన్నారన్నది నాకు తెలియదు కానీ తెలంగాణ ప్రజలు అనుకుంటున్న విషయమే కదా తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్న విషయమే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా నన్నే దాడి చేస్తుంది హరీష్ అన్న మీడియా నన్నే దాడి చేస్తుంది సంతోష్ ఉన్న సీక్రెట్ మీడియా నన్నే దాడి చేస్తుంది అందరు కలిసినా మీరు దాడి చేస్తున్నట్టే కదా అలా కొత్త ఏం లేదు అది మీ అందరి దృష్టిలో కూడా ఉన్నది కాబట్టి అది కొత్త ఏం లేదు ఏం లేదు థ్యాంక్ యూ ఎక్కడ మాట్లాడిరండి ఒక్కసారి కూడా కనీసం బీసీల మీటింగ్ రివ్యూ తీసుకోవడం లేదు సీఎం గారు మేము పదే పదే కోరుతున్నాం నిన్న కూడా మన తెలంగాణ జాగృతి నుండి కూడా మళ్ళీ చెప్పినాం మేము మీరు కనుక తక్షణం నిర్ణయం తీసుకోకపోతే ఇక మంత్రుల ఇల్లులు ముట్టడించుడు ఉంటుంది ఫస్ట్ లో ఇంకా కూడా నిర్ణయం తీసుకోకపోతే ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా ముట్టడించాల్సి వస్తుంది ఎందుకంటే ముప్పై నాడు ఎన్నికలని చెప్తే కూడా కనీసం బాధ్యత లేకుండా మాట్లాడకుండా చివరి నిమిషంలో కోర్టుకు బోదాంలే అనేటటువంటి ఒక వైఖరి రాష్ట్ర ప్రభు నిర్లక్ష్యపూరితమైన వైఖరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది ఇది బీసీలను వారు పట్టించుకోవట్లేదు అనడానికి సంకేతం మా పోరాటం మాత్రం ఆగదు ఖచ్చితంగా చాలా సీరియస్గానే ముట్టడి కూడా ప్లాన్ చేస్తాం జై తెలంగాణ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రాజీనామా నేను మంచి స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చేసిన చైర్మన్ గారు నాకు మళ్ళీ నేను తెల్లారు కూడా ఆయనకు ఫోన్ చేసి కూడా చెప్పిన నేను మంచి సౌండ్ మైండ్లో ఇచ్చిన సార్ కంపల్సరీ నా రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి అని మరి వారు ఎందుకు డీలే చేస్తున్నారో నాకు తెలియదు చాలా కారణాలు చెప్తా ఉన్నారు ఆ కారణాలు నాకు అనవసరం నేను రాజీనామా చేసినాను బీఆర్ఎస్ పార్టీ ద్వారా నాకు వచ్చినటువంటి పదవి ఆనాడొద్దనుకున్నా ఇవాళ కూడా వద్దనుకుంటున్నా మళ్ళీ పంపమంటే మళ్ళీ పంపుతావుతారు నాదేం ప్రాబ్లం లేదు థ్యాంక్ యూ ఏం అడగలే నాకు ఎక్స్ప్లనేషన్ అడగలే ఏం ఏం అడగలే తప్పకుండా స్వాగతిస్తాం కదండి ప్రజాస్వామ్యంలో ఎన్ని పార్టీలు ఉంటే అంత మంచిది ఎన్ని గొంతులు ఉంటే అంత మంచిది ఎన్ని వాయిస్లు ఉంటే అంత మంచిది తెలంగాణ ఉద్యమంలో కూడా మనం ఒకటే మాట అనుకున్నాం ఎంతమంది జై తెలంగాణ అంటే అంత జల్దీ తెలంగాణ వస్తుందని సో ఇప్పుడు కూడా ఎంతమంది జైబీసీ అంటే అంత జల్ది బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి కాబట్టి అందులో సెకండ్ థాట్ ఏం లేదు తప్పకుండా స్వాగతిస్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ ఓ ఇంకా చాలా మాట్లాడేది ఉండేనా మనం నా బాధ ఏంటంటే నేను బతుకమ్మ చెప్తే మీరు కృష్ణ నీళ్ళు అయ్యారేమో అని దేని దానికేనా రేపటి నుంచి బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతున్నాయి ముందుగానే తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము మరి ఎట్ ద సేమ్ టైం వచ్చినటువంటి ఆహ్వానాలన్నింటినీ కూడా పరిశీలన చేసి దాని ప్రకారం ఒక షెడ్యూల్ తయారు చేసుకోవడం జరిగింది ఆ షెడ్యూల్ కూడా నిన్న మీ అందరికీ కూడా రిలీజ్ చేయడం జరిగింది అందులో భాగంగా మొదటి రోజు వెళ్తూ ఉన్నాము మరి అట్లానే తర్వాత కార్యక్రమాలన్నింటినీ కూడా మీకు చెప్పడం జరిగింది అట్లానే ఎప్పుడు చేసినట్టే తెలంగాణ జాగృతి నుండి కూడా ఈసారి ఒక పాట కూడా మళ్ళీ చేస్తూ ఉన్నాము దాన్ని మాటల తిరుపతి గారు సోదరుడు తను రాసిండ్రు మంగ్లీ పాడుతున్నది సో ఈరోజు ఈవినింగో రేపు మార్నింగో అది కూడా రిలీజ్ అవుతుంది సో అట్లా ఎప్పుడు చేసినట్టు బతుకమ్మ సంబరాలు ఎక్కడ తగ్గకుండా చేయాలని అనుకున్నాం పోయినసారి మీకు తెలుసు రాజకీయంగా క్లిష్ట పరిస్థితులలో పోయినసారి హాజరు కాలేనటువంటి పరిస్థితి ఉండే ఈసారి అన్ని చోట్ల బతుకమ్మ చేసుకోగలగడం అన్నది చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం అయితే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా బతుకమ్మకు చీరలు ఇచ్చినారు ఇదివరకు వరకు మీరు ఒకటి కాదు నేను రెండు ఇస్తా అని చెప్పి రెండు లేవు ఒకటి లేదు ఎక్కడా లేదు కాబట్టి బతుకమ్మకు మా ఆడబిడ్డలందరికీ చీరలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎట్ ద సేమ్ టైం దాన్ని ఆ చీరకు ఇంద్రమ అని పేరు పెట్టకుండా బతుకమ్మ ఉంచితేనే బెటరు ప్రతి సందర్భంలో తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని తుడిచేసేటటువంటి కుట్ర జరుగుతున్నది మీ ప్రభుత్వంలో అట్లా కాకుండా బతుకమ్మకు మీరు చీర ఇస్తే బతుకమ్మ చీర పేరుతోనే ఇవ్వండి లేదా ఏదైనా తెలంగాణ ఆడబిడ్డ ఇవ్వండి అంతేగాని ఇంద్రమ్మ పేరుతోని మాత్రం ఇవ్వద్దు ఇప్పటికే కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం తెలంగాణ తల్లి దగ్గర నుండి బతుకమ్మను దూరం చేసింది ఇప్పుడు తెలంగాణ ఆడబిడ్డల దగ్గర నుంచి బతుకమ్మ చీరను దూరం